హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే చూడండి, ఇది prince cut blouse back open. అయితే మనం ఫ్రంట్ రౌండ్ నెక్ కాకుండా స్పేర్ నెక్ లాగా మనకి ప్యాటర్న్కి ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా బ్లౌజ్ అనేది కట్ చేసుకుందామండి. చూడండి, ముందుగా అయితే మనం లైనింగ్ను వాష్ చేసి పెట్టుకోవాలి. లైనింగ్ను వాష్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు prince cut blouse back open కాబట్టి, బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మనం ముందుగా అయితే హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్కి ఈ విధంగా మనం లైనింగ్ను వాష్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువలు అనేది వస్తాయి. ఈ విధంగా లైనింగ్ను 4 మడతల మీద అనేది వేసేసుకోవాలండి. చూడండి, అలా వేసేసుకున్న తర్వాత ఎక్కువగా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకుందాము. యాక్చువల్గా వాళ్ళు హ్యాండ్స్ వచ్చేసి నాకు షార్ట్ హ్యాండ్సే పెట్టమన్నారు, నాకైతే గుర్తులేదండి ముందుగా. ఇంకా తర్వాత నార్మల్గా నేనైతే మామూలుగా 9 తీసేసాను. 9 తీసేసిన తర్వాత ఇంకా వాళ్ళు ఇది డిజైనర్ బ్లౌజు అంటే ఫ్లవర్ హ్యాండ్స్ వచ్చినాయి కాబట్టి హ్యాండ్స్ సిల్క్ క్లాత్ అండి. శారీ కూడా మీకు శారీ కూడా చూపిస్తాను తర్వాత. అయితే ఇంకొక వీడియోలో శారీ చూపిస్తానండి. నేను ఇంకా ఫ్లవర్ డిజైన్ కదా అండి, దీనికి నార్మల్గా షార్ట్ హ్యాండ్స్ అవి పెట్టేయమన్నారు. అయితే నేను మర్చిపోయి ఇంకా మామూలుగా మీకు చూపించడానికి కోసమని 9 పెట్టేసేసి అయితే తీసేసాను. ఇంకా నాకు గుర్తు వచ్చి బుక్లో రాసుకున్నది చూస్తే షార్ట్ హ్యాండ్ 5 పెట్టమన్నారండి. అయితే మనం 5 తీసుకునేటప్పుడు షార్ట్ హ్యాండ్ 5 పెట్టేటప్పుడు మనం కింద ఒక హాఫ్ ఇంచి ఖర్చుకు వదిలేయాలి, అలాగే పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్లకి వదిలేయాలన్నమాట. అలా వదిలేసేసి మనం 6 అనేది తీసుకోవాలి. హ్యాండ్ వచ్చేసి 6 తీసుకోవాలి, హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 తీసుకోవాలండి. ఆ విధంగా హ్యాండ్ అయితే మనం కట్ చేసుకుందాము. నార్మల్గా నేను ఈ హ్యాండ్ అయితే 9 పెట్టేసేసి తీసేసాను. తర్వాత ఇంకా నాకు వాళ్ళు మెజరింగ్ అయితే ఇచ్చారు హ్యాండ్కి. ఇంకా దాన్ని చూస్తే నాకు అప్పుడు ఐడియా వచ్చిందనమాట, వీళ్ళు పెట్టమన్నది షార్ట్ హ్యాండ్ కదా అని చెప్పి. ఇంకా దాన్ని నేను స్టిచ్చింగ్లో అయితే చూపిస్తాను ఏ విధంగా మనం షార్ట్ హ్యాండ్ తీసుకోవాలనేది. ఏం లేదు, దాన్ని మనం కింద కొంచెం తగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా. చూడండి, వాళ్ళు 5 పెట్టమన్నారని చెప్పి నేను ఇంకా మెజర్ చేస్తున్నాను. 5 పెట్టమన్నారు కాబట్టి మనం 6 తీసుకుంటే అయితే కింద ఖర్చుకి పైన కుట్ల కొరకు అయితే సరిపోతుందండి.
నేను ఇంకా మర్చిపోయి 9 అయితే తీసానండి. కింద రాసుకున్నాను షార్ట్ హ్యాండ్కి లెంత్ అనేది. చూడండి, ఈ విధంగా మనం దీన్ని షార్ట్ హ్యాండ్ అయితే చేసేసుకోవాలి. టైలరింగ్ చేసే వాళ్ళకి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుందండి. నాకు బాగా ఓవర్ హీట్ చేసేసింది. ఓవర్ హీట్ చేసేసి వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదండి. అందుకని చెప్పి నా వాయిస్ అదోలా ఉండొచ్చు వీడియోలో. ఇంకా మనం దాన్ని షార్ట్ హ్యాండ్గా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఎడ్జెస్ వైపు మన వైపు ఉండేటట్లు చూసుకోవాలండి. చూడండి, ఈ ఎడ్జెస్ ఎందుకనంటే మనం బ్యాక్ పార్ట్లో బ్యాక్ ఓపెన్ అనేది ఇస్తున్నాం కాబట్టి ఇది ప్రిన్స్ కట్ బ్లౌజు ప్లస్ మామూలుగా అంటే నార్మల్ కటింగ్. ప్రిన్స్ కట్ బ్లౌజులకి ఎప్పుడూ కూడా మనం స్ట్రైట్ కట్ అనేది తీసుకోవాలండి. స్ట్రైట్ కట్ తీసుకోవాలి. ముందుగా అయితే మనం బ్యాక్ పార్ట్ని మెజర్ చేసుకుందాము. మీకు చాలా స్లోగా అనేది చూపిస్తానండి. నేను ఎక్కడా కూడా వీడియో అనేది ఫాస్ట్ పెట్టకుండా నేను కట్ చేసేటప్పటికి ఎంతైతే ఉందో అంతే పెట్టేసేసి అయితే వాయిస్ ఇస్తున్నాను. చూడండి, మనం మనకిచ్చిన ఆది బ్లౌజ్ని తీసుకోవాలి. మనకిచ్చిన ఆది బ్లౌజ్ని తీసుకుని కరెక్ట్గా మనకి ఖర్చుల వైపు అనేది మనం మార్కింగ్ అయితే చేసుకుందామండి. ఖర్చుల వైపు మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి ఎంతెంత బ్లౌజ్ అనేది తిరగవేసి మనం పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కడ ఏ మార్కింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఎలా పెట్టుకోవాలి అంటే మనకి పైకి వచ్చేటట్లు అంటే బ్యాక్ పార్ట్ పైకి వచ్చేటట్లు మడత పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఉక్సులు కాజాల బెల్ట్ అనేది మనం బ్యాక్ పార్ట్లో వేస్తున్నాం కాబట్టి చూడండి, ఈ విధంగా అయితే మనం కరెక్ట్గా పెట్టేసుకుందాము. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మనకి ఖర్చుకి ఎంత వదులుకోవాలి, అలాగే బ్యాక్ డాట్స్ వేస్తాం కదా నడుంకి, ఆ డాట్స్కి ఎంత వదులుకోవాలి, పైన కూడా మనకి మార్కింగ్ చేసుకునేటప్పుడు కుట్లకి అనేది వదులుకోవాలి కదా షోల్డర్ దగ్గర, అక్కడ ఎంత వదులుకోవాలి అనేది చాలా ఈజీగా అయితే మనం మార్కింగ్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ అసలు మార్కింగ్ ఉంది కదా, ఆ తర్వాత మనం డాట్స్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చు కొరకు కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. అలా తీసేసుకున్న తర్వాత ఆమ్ హోల్ కూడా మనం మార్కింగ్ అయితే చేసేసుకుందాము. ఆమ్ హోల్లో కుట్టు పైకి పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలండి. క్లాత్ మనం జాయింట్ చేసే దగ్గర క్లాత్ అనేది పైకి పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి, కిందకి పెట్టుకుని మార్కింగ్ చేసుకోకూడదండి ఆమ్ హోల్ దగ్గర. చూడండి, ఇదైతే 6 ఉంది షోల్డరు.
6 పెట్టేస్తున్నానండి, ఎందుకనంటే బ్యాక్లో వీ నెక్ వస్తుంది దీనికి, అందుకని 6 అయితే పెట్టేస్తున్నాను. అలాగే ఖర్చు కొరకు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ పైన గుర్తు పెట్టేసుకుందాం. ఈ విధంగా మొత్తము కూడా బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ప్రిన్స్ కట్కి ఎక్కువగా మనం స్ట్రైట్ కట్నే పెడతాము, క్రాస్ కట్లో రాదండి ప్రిన్స్ కట్, సాగిపోతుంది క్లాత్. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుందాం. షోల్డర్ ఎంత ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకుని మనం ఇప్పుడైతే కింద నెక్ అయితే మార్కింగ్ చేసుకుందాము. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తము కూడా డ్రా చేసేసుకుందామండి. మనం పెట్టిన గుర్తులకి ఈ విధంగా అయితే డ్రా చేసేసుకుందాము. ఆమ్ హోల్లో 1.25 అయితే రౌండ్కి సరిపోతుందండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాము. నెక్ అయితే 10 వచ్చిందండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి వీ నెక్కి. స్కేల్ సహాయంతో మనం మార్కింగ్ చేసుకున్న వరకు ఈ విధంగా గీసేసుకున్న తర్వాత వీ నెక్లో కొంచెం లోనకు అనేది కొంచెం క్లాత్ లోనికి ఈ విధంగా తీసుకున్నట్లయితే వీ నెక్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింద కూడా మనం స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకుందాం. ఈ విధంగా మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీని ప్రకారం అయితే కట్ చేసేసుకుందాము.
మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం అయితే లైనింగ్ అయితే కట్ చేసేద్దామండి. బ్యాక్ పార్ట్ టైలరింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ తీసుకోవాలండి ఆరోగ్యం గురించి. ఆరోగ్యం గురించి కేర్ తీసుకోకపోతే ఇంకా మనం టైలరింగ్ చేయలేము, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. టైలరింగ్ చేసే వాళ్ళకి మాత్రం టైం టు టైం తినాలి, ఏదో ఒక హెల్త్కి సంబంధించింది ఏదో ఒకటి తీసుకోవాలండి ఫుడ్. చూడండి, ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుందాము. మనం మార్కింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ను, అదే మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ను యాజ్ it ఈజ్గా తీసుకొచ్చేసేసి మనం ఈ విధంగా అయితే పెట్టేసేద్దామండి. ఇది మడత వైపు అనేది పెట్టాలి, ఎందుకంటే మనం నెక్ ఫ్రంట్ నెక్ ఫ్రంట్లో అనేది మనకి ఓపెన్ రాదు. ఓపెన్ రాదు కాబట్టి మనం మడత వైపున అనేది పెట్టి మార్కింగ్ అయితే చేసేసుకుందాము. ఈ విధంగా మార్కింగ్ చేసుకుందామండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకునేటప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ మాత్రం మనం 1.5 అలాగే 1 అయితే ఎక్కువ తీసుకోవాలండి. 1 ఇంచు కానీ 1.25 ఇంచు కానీ మనం ఎక్కువ తీసుకోవాలి. ఎందుకనంటే మనం ప్రిన్స్ కట్లో క్లాత్ అనేది కట్ చేస్తాం కదా, అలా కట్ చేసినప్పుడు మనకి పట్టేయకుండా ఉంటుంది. అలా తీసుకుని మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ అనేది మనం ఎక్కువ తీసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకుందాము. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి వీళ్ళు 7 పెట్టమన్నారండి. ఫ్రంట్ నెక్ 7కి అయితే మనం మార్కింగ్ చేసేసుకుందాము. 7కి మొత్తం మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ను అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసేద్దాం. తీసేసిన తర్వాత మనం ఆర్మ్ హోల్లో లోతు తీయాలి, అలాగే ఫ్రంట్ నెక్ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్లో లోతు తీయాలి కాబట్టి ముందుగా మనం ఇప్పుడు షోల్డర్ మొత్తం కూడా ఒక డ్రా చేసేసుకుందాము. ఇటు నుంచి ఇటు చివరి వరకు ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకున్న తర్వాత మనం నెక్ మార్కింగ్ చేసుకోవాలి.
4.5కి అంటే నేను షేప్ నెక్ అనేది వేరుగా ఇస్తున్నాను కదండి ఫ్రంట్ పార్ట్లో షేప్, ఆ షేప్ రావడం కోసం 4.5కి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనం ఫ్రంట్ పార్ట్లో నెక్ కూడా ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసేసుకుందాం. ముందలైతే ఈ విధంగా 7 దగ్గర నుండి షోల్డర్కి ఈ విధంగా బాక్స్ ఆకారంలో అయితే మెజర్ చేసేసుకుందాము. చూడండి, మన ఫ్రంట్ షేప్ అనేది కొంచెం లోనికి వెళ్తుందన్నమాట. ఇప్పుడు మనం ఆమ్ హోల్లో లోతు కూడా తీయాలి కాబట్టి ముందుగా ఆమ్ హోల్లో మార్కింగ్ దగ్గర నుండి షోల్డర్ వైపు ఈ విధంగా ఎల్లాకారంలో అనేది గీసేసుకోవాలి. ఎల్లాకారంలో గీసేసుకున్నట్లయితే మనకి ఆమ్ హోల్లో లోతు ఏ విధంగా తీయాలో ఈజీగా తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాము. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆమ్ హోల్ దగ్గర నుండి ఈ నెక్ వరకు ఎంతైతే ఉందో అంతలో సగం చేసుకుందాం. సగం చేసుకుని ఇక్కడికి మార్కింగ్ చేసుకుందాం. ఆ సగం దగ్గర నుండి షోల్డర్ వైపుకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నట్లయితే మనకి నీట్గా ప్యాటర్న్ బ్లౌజ్ లాగా వస్తుంది. కాకపోతే సేమ్ కలర్ బ్లౌజే మనం స్టిచ్చింగ్ చేసేది, సేమ్ కలర్ బ్లౌజ్. అక్కడ ఏమి ప్యాటర్న్ కానీ ఏమి ఇట్లేదు, ఓన్లీ షేప్ ఒక్కటే డ్రా చేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకుందాం. స్టార్ ఆకారంలో అనేది వస్తుందండి కొంచెం. ఇలా డ్రా చేసేసుకుని ఉంచేసుకుందాము. చూడండి, ఇది షేప్, ఈ షేపు ఈ కరువు అనేది వస్తుంది. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ కట్ చేసుకోవాలి కాబట్టి ముందుగా ఈ క్లాత్ అనేది కట్ చేసేద్దాము. మనం ఇక్కడ ఎల్లాకారంలో అయినా తీసుకోవచ్చు, ఈ విధంగా స్టార్ ఆకారంలో అయినా తీసుకోవచ్చు. అది మన ఇష్టం, కస్టమర్స్ ఇష్టం. వాళ్ళు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయమంటే అలా స్టిచ్చింగ్ చేయాలి.
ఇప్పుడు ప్రిన్స్ కట్ అయితే మనం మార్కింగ్ చేసుకుందాము. పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసుకుని 10.5కి అయితే ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుందాము. 10.5కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు 4కి మార్కింగ్ చేసుకుందాము. చూడండి, 10.5 ఇక్కడ 4 కరెక్ట్ లైన్లో అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో నార్మల్గా అయితే షేప్ బెల్ట్కి వేస్తాం కాబట్టి దీనికి ఏమి షేప్ బెల్ట్ లేదు కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ విధంగా ఒక 2 అంగుళాలకైతే డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ప్రిన్స్ కట్కి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ 4 పెట్టాం కదా, 4కి అవతల పక్క ఒక ఇంచి, 4కి అవతల పక్క ఒక ఇంచి, యువతల ఒక అంగుళం, అటు ఒక అంగుళం ఇటు ఒక అంగుళం అనమాట. అటు ఒక అంగుళం ఇటు ఒక అంగుళం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ 10.5కి మార్కింగ్ చేసాం కదా, ఆ 10.5కి ఈ విధంగా డ్రా చేసుకుని ఆర్మ్ హోల్లోకి డ్రా చేసేయాలి అట్లా అదంతా. చూడండి, ఇలా ఈ విధంగా కొంచెం కరువులాగా ఫస్ట్ లైన్ గీయాలి, ఆ తర్వాత కొంచెం స్ట్రైట్గా అనేది గీయాలి. ఇలా గీసినట్లయితే మనకి ప్రిన్స్ కట్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దాన్ని ఆ మార్కింగ్ ప్రకారం అయితే మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. సేమ్ మనం ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ను మెయిన్ క్లాత్ మీద పెట్టి కటింగ్ అయితే చేసుకున్నట్లయితే మనం ఇక స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే నేను మెయిన్ క్లాత్ మీద పెట్టేసేసి లైనింగ్ను ఈ విధంగా అయితే కట్ చేసేసాను. చూడండి ఏ విధంగా వచ్చిందో ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు అవన్నీ కూడా. ఇది ఫ్లవర్స్ డిజైన్ అండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.